Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి Women's and Child Development Department, ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఫార్టీ థౌజండ్ ప్లస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇందులో ఏపీ సర్కిల్లో ఎన్ని ఉన్నాయి, తెలంగాణ సర్కిల్లో ఎన్ని ఉన్నాయి, చాలా జిల్లాలకు సంబంధించి వాళ్ళ నోటిఫికేషన్ రిలీజ్ కావడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి ఆ జిల్లాల వారీగా నోటిఫికేషన్ పీడిఎఫ్ ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, ఆ particular and type of jobs ఏముంటాయి అండ్ ఎలా లింక్ ఓపెన్ చేసి చూడాలి, మొత్తానికి ఈ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా చిన్నగా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి ఆ మహిళా శిశు సంక్షేమ శాఖలో ముఖ్యంగా ఆ స్టాఫ్ స్టాఫ్ నర్స్ తో పాటు మిగతా ఉద్యోగాలు, ముఖ్యంగా అంగన్వాడీ టీచర్స్, తర్వాత అంగన్వాడీ సూపర్వైజర్లకు చిన్నగా ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత mini mini anganwadi teachers, anganwadi worker, helper, ఆయా తదితర ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణ సర్కిల్లో ఒక ట్వెల్వ్ హండ్రెడ్ వేకెన్సీ ఉన్నాయి. ఏపీ సర్కిల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వేకెన్సీ ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి ఇవాళ ఏపీలో ఒక ఆరు జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. అలాగే తెలంగాణలో ఒక ఏడు జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. మరి అక్కడ ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి అనేది చాలా క్లియర్ గా మీకు వీడియో కింద నోటిఫికేషన్ అన్ని జిల్లాల వారీగా నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇచ్చాను. అంగన్వాడీ ఉద్యోగాలు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి ఒక లింక్ ఉంటుంది. వన్స్ కనుక మీరు ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని స్టేట్ వైజ్ గా అన్ని జిల్లాల వారీగా, ముఖ్యంగా విద్యా అర్హతలు టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు మీ సొంత గ్రామంలోనే ఉద్యోగం పొందే విధంగా ఉంటుంది. మరి అక్కడ రిజర్వేషన్ ప్రకారం మీ గ్రామాల్లో ఆ పోస్ట్ ఉందా లేదా ఫస్ట్ ఆ పాయింట్ చూసుకోవాలి. అండ్ కావాల్సినటువంటి ధృవపత్రాలు ఏంటి, ఏ మనకు ఫిబ్రవరి చివరి వారం వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి దయచేసి ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్ గల అభ్యర్థులు తప్పకుండా ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్ తో పాటు మీకు ఆన్లైన్ లో అప్లై చేసుకో ఐసిడిసి ఐసిడిసి ప్రాజెక్ట్ పరిధి కింద మొత్తానికి ఉన్నటువంటి ఖాళీలో ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వివరించాను. And offline application form link కూడా మీకు చిన్నగా ఇవ్వడం జరిగింది. ఆ మొత్తానికి ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ లో మీ జిరాక్స్ కాపీలతో పాటు వన్స్ గజిస్టెడ్ ఆఫీసర్ ద్వారా సైన్ చేయించి దాన్ని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి ముఖ్యంగా కలెక్టరేట్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే తర్వాత మీకు ఎటువంటి రాతపూర్వక ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా డైరెక్ట్ గా ఏజ్ లో సీనియారిటీ, ఎక్స్పీరియన్స్, వర్క్ లో ఎక్స్పీరియన్స్ తో పాటుగా టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ మేమే మెరిట్ బట్టి మీకు ఆటోగా జాబ్ సెలెక్ట్ అవుతుంది. లీస్ట్ మీ పేరు వస్తే సక్సెస్గా మీరు మ్, అంటే మీ గ్రామాల్లోనే ఉద్యోగాలు పొందేటువంటి మంచి చక్కటి అవకాశం. శాలరీ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీస్ కూడా ఇంక్రీజ్ చేశారు. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ మీకు వీడియో కింద చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.